హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఇది మాత్రం ముఖ్యంగా చెప్తున్నానండి. ఏంటంటే ఈ చెట్టు అసలు టేకు చెట్టు అండి. ఇక ఈ వాకిలంతా ఇక ఇలా పడిద్ది అనమాట. ఎంత ఊడ్చినా కానీ ఉదయం సాయంత్రం ఇంత ఎత్తున ఉంటుందండి. ఆ చెట్టు మాది కాదనమాట. అయితే వేరే వాళ్ళదైతే వాళ్ళకి చెప్పాము, ఎన్నిసార్లు చెప్పాము అండి. ఇంకా ఈ రకంగా ఇల్లంతా పడిద్ది అనమాట. ఇక అసలు అది ఒకవేళ మనం ఏమన్నా అశ్రద్ధగా ఊరుకున్నాం అనుకోండి, ఇంక ఇదిగోండి ఆ పక్క వాళ్ళదనమాట. అశ్రద్ధగా ఊరుకున్నాం అనుకోండి, ఇంకా అదంతా పాసిబట్టి ఇక కాళ్ళు జారుతా అలా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు చెప్పామోనండి, చెట్టు తీయండి మాకు ఇబ్బందిగా ఉంటుంది, ఇల్లంతా పాడైపోతుందని ఎన్నిసార్లు చెప్పామోనండి. ఇంక వాళ్ళు అసలు తీయటానికి సుముఖంగా లేరు, అసలు ఇష్టపడతలేదు. పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదండి. మనము ఎంత ఇదిగా ఉన్నా కానీ కొన్ని కొన్ని టయాల్లో ఇప్పుడు ఆ చెట్టు పెట్టి దాదాపు 20 సంవత్సరాలు అయిందండి. మేము ఇల్లు కట్టి దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందే ఉందన్నమాట. ఇంకా వాళ్ళే తీస్తారులే వాళ్ళే తీస్తారులే అని చెప్పి మేము ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా అలాగే ఉన్నాము. కానీ ఇంక వాళ్ళు చెప్పినా కూడా తీయట్లేదన్నమాట. ఏం చేస్తామండి, మనం చేయగలిగేది ఏం లేదు కదా, అంతే, ఇంకేం లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటా పోతూ ఉంటారు, చేసేదేం లేదు. అవసరమైతే ఎత్తిపోసుకోవటం, లేకపోతే లేదు, ఇంకంతే. పరిస్థితులు అలా అయిపోయినాయండి. ఎంత దారుణంగా అయిపోయినాయి అంటే అంత దారుణంగా అయిపోయినాయి. ఒక్కోసారి భలే కడుపు మండిపోయిద్ది అనమాట. ఏంటి అసలు పక్కన వాళ్ళ గురించి కూడా ఆలోచించరా, ఇంక అలాగే వెళ్ళిపోతూ ఉంటారా అనిపించిద్ది ఒక్కోసారి. ఇంక ఇదిగోండి, ఇక వాకిలి జిమ్మేశాను. వాకిలి జిమ్మి ఇక కళ్ళాపదంతా జల్లేసాను. ఈరోజు మెలకలు ముగ్గేసుకుంటున్నానండి. చాలా అయింది మెలకలు ముగ్గేసి. అది కాక ఇక ముగ్గేసినా కానీ అసలు ఉండట్లేదన్నమాట. ఎందుకు వచ్చిందిలే అని చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నాను. ఇక ఈరోజు కొంచెం పెద్ద ముగ్గు అన్న వేసుకుందాము, వాకిట్లో నిండుగా ఉంటుంది కదా అని ఇక ఈరోజు మెలకలు ముగ్గేస్తున్నాను అనమాట. అసలు చాలా ముగ్గులు వచ్చండి ఈ మెలకల ముగ్గులు, కానీ ఒక్కటి కూడా గుర్తు రావట్లేదు అనమాట. ఏదో గుర్తొచ్చినట్టుగా వేస్తున్నాను. ఈరోజు ఇది గుర్తొచ్చిందనమాట, ఇంక ఇలా వేసుకున్నాను. బాగుందా అండి? ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే బార్డర్లో కూడా మెలకలు ఉంటాయి కదా, మెలకలు వేసేయి బార్డరు, అవి కూడా చాలా వచ్చాయండి. అయితే అసలు చాలా మర్చిపోయాను అసలు. దాదాపు నేను నేను మగ్గాలు నేసేదాన్ని అని చెప్తా ఉంటా కదండి. 20 సంవత్సరాల దాకా మగ్గాలు నేసాను. ఇంకా ఆ మగ్గం నేసే దాంట్లో ఇక ఇవన్నీ మర్చిపోయాను. నాకు ఇద్దరు అమ్మాయిలు కదా, ఇంకా వాళ్ళే చేసుకుంటా వచ్చేవాళ్ళు ఇంట్లో పనులు. ఇక వాకిలు చిమ్మటం, ముగ్గులు వేయటం, ఇవన్నీ 20 సంవత్సరాలు దూరం అయిపోయాను అనమాట. ఇక అందువలన నాకు ఈ ముగ్గులన్నీ మర్చిపోయాను అనమాట. మెయిన్ కారణం అది. అదివరకు ఏంటంటే ఇక అంతకుముందు నేనే చేసుకుంటా ఉండేదాన్ని చిన్నపిల్లలప్పుడు. ఇక అవన్నీ గుర్తుండేవి. ఇప్పుడు ఏంటంటే ఇక వాళ్ళు చేసుకుంటా ఉండేవాళ్ళు కదా, ఇక అలా మర్చిపోయాను అనమాట. కారణం అది. ఇదిగోండి ఇంక ఇలా ఉందన్నమాట. ముగ్గు ఎలా ఉందండి? ముగ్గు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, భలే బాగుంది. నాకైతే చుట్టూ బార్డర్లు బాగా నచ్చినాయండి, బాగుండయ్యా నిజంగానే. ఇదిగోండి టోటల్గా ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది ముగ్గు. ఈరోజు నిన్న సండే కదండి, సండే రోజు వీడియో అనమాట ఇది. నేను ఇప్పుడు వీడియోలు అప్పుడే పెట్టుకుంటా వస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఓకేనా? ఇదిగోండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. అయితే మీరు పాయింట్స్ ఎంత ఇస్తారు అనేది కూడా తప్పకుండా చేయండి. నాకు వీడియోకి ఎన్ని పాయింట్స్ ఇస్తారు, ఇప్పుడు యూట్యూబ్లో పాయింట్స్ అన్నీ చెప్తుందండి. ఆ పాయింట్స్ ఎలా ఎన్ని ఇస్తారు అనేది కూడా హైప్ అని చెప్తుంది యూట్యూబు. అది మీరు పెట్టే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి వీడియో ముందుకు వెళ్ళడానికి. అందుకని లైక్ పెట్టమని అడుగుతున్నాను. లైక్ పెట్టినందువల్ల ఇబ్బంది ఏం లేదండి, ఎంచక్కా <laughs> ఒక లైకే కదండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు మనసుకి ఏమనిపించిందో మంచి కామెంట్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ అయితే నేను తీసుకోను, ఓకేనా? ఇంక ఇదిగోండి ఇక వంటగదిలోకి వచ్చానండి. ఇక వంటగదిలో ఎంత పని, దాదాపు నాకు గంట సరిపోయిందండి వంటగదిలో. మన ఆడవాళ్ళకి ఇవన్నీ ఉండే పనులే కదండి. మనకి ఎంత చేసినా కానీ ఇంట్లో పని అనేది తరగదనమాట. చేస్తానే ఉంటాం, చేస్తానే ఉంటాం. ఉదయం లేచిన కాడి నుంచి నైట్ పడుకోపోయిన దాకా చేస్తానే ఉంటాం. కానీ ఇంతకన్నా ఏదన్నా ఉద్యోగానికి వెళ్తే బోలెడు డబ్బులు వస్తాయి కదండి. <laughs> నాకు అలా అనిపించింది అనమాట. ఇంక ఇదిగోండి మేగడ 3 రోజులు మేగడ ఉందనమాట. ఇంకా మేగడ తోడు పెడుతున్నాను, ఎందుకంటే వేస్ట్ అయిపోయింది కదా. ఆ ఉట్టి మేగడ తీస్తుంటే నాకు నెయ్యి అంతగా టేస్ట్ ఉండట్లేదండి. ఇంక అందుకని ఇంకా మేగడ 3 రోజులు మేగడ ఉందనమాట. ఎందుకంటే ఒక మజ్జిగ చుక్క వేసామనుకోండి, ఎంచక్క పెరుగులాగా తోడుకుంటుంది, నెయ్యి కమ్మగా ఉంటుంది, కమ్మగా చేసుకోవచ్చండి. వెన్న ఉందండి, వెన్న తీయాలి, చాలా వెన్న ఉంది. పెరుగు మీద వెన్న తీస్తున్నాను, తీసి పక్కన పెడుతున్నాను. అంతకుముందు తీసా కదండి, ఒక దాదాపు ఒక 15 రోజుల క్రితం తీసానమాట. ఇక ఈ 15 రోజుల నుంచి ఇక తీసి దాచి పెడుతున్నా కదా, ఇక చాలా ఉంది, అది కూడా తీయాలండి. తీసేటప్పుడు వీడియో చూపిస్తానండి అది కూడాను. ఇంక ఇదిగోండి ఇంక అంట్లన్నీ సదురుకొని ఇంకా అలాగే బయట వేసేసాను గిన్నెలో.
ఆ గిన్నెలో పెట్టుకొని బయట వేసుకున్నాం అనుకోండి, ఏం చక్కగా బాగుంటాయి కదా, నీట్గా ఉంటాయి. ఇంక ఇదిగోండి టీ పెట్టాను, టీ కూడా కాగిపోయినాయి. మేగడ తోడు పెట్టేసా కదండి, ఇక పక్కనే టీ పెట్టేశాను అనమాట. ఇక టీ కూడా కాగిపోయినాయి. ఇక మా అమ్మాయికి, నాకు, మా వారికి ఇవ్వాలన్నమాట. ఉదయాన్నే లేచి ఒక కాఫీ కానీ ఒక టీ కానీ తాగామనుకోండి, ఎంచక్క మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అయితే డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే పరగడుపున టీ అనేది తాగబాకండి, అంత హెల్త్కి మంచిది కాదు, డైజెషన్కి మంచిది కాదు, అలాగే గ్యాస్ ఫామ్ అయిద్ది, నానా రకాలుగా ఇబ్బందులు పడతారని చెప్తున్నారు. కానీ ఏం చేస్తామండి, ఒకసారన్నా తాగాలి కదా. మనకేమో అలా అలవాటైపోయింది టీ, ఒక్కసారే మానాలన్నా మానలేము. అలాగే చాలా వరకు తగ్గించుకుంటాం వస్తున్నాను, కానీ ఉదయం మాత్రం తాగాల్సిందే. ఇక అదిగోండి మా వారు కూడా లేచారు. ఇంకా మా వారికి, మా అమ్మాయికి, నాకు పోసాను అనమాట. ఇక మా అమ్మాయికి కూడా వచ్చి నేను కూడా తాగాలండి. డాక్టర్స్ చెప్తున్నారు కానీ మనం ఒకసారన్నా తాగాలి, లేకుంటే నేను మొత్తం మీద ఇప్పుడు ఒకసారి తాగుతాను, ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఒకసారి తాగుతాను, ఇంకా ఆ తర్వాత ఇక సాయంత్రం తాగుతాను అనమాట. 5 కానీ లేదంటే 6:30 7 ఆ మధ్యలో వరకేనమాట. ఇక 7 దాటిందంటే ఇక టీ గట్రా ఏం తాగే పని లేదు, ఇక 6:30 7 వరకేనమాట. ఇక అలాగే ఇక టీ తాగుతు కూర్చుంటా అక్కడ సోఫాలో కూర్చొని ఇంకా తులసి కోట ఉంది కదండి, తులసి కోట ఇంకా చూస్తా తాగుతానండి. అసలు మనసుకి ఒక్క 5 నిమిషాలు అలా కూర్చొని తాగితే మనం మైండ్ కూడా ఫ్రెష్ అయిపోయిద్దండి. ఎంచక్కాను మైండ్ ఫ్రెష్ అయిపోయిద్ది, అలాగే కొంచెం అంత రిలాక్స్ అయిపోతాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది అనమాట నాకు ఆ కూర్చొని కొంచెం సేపు ఆ టీ తాగిన కొంచెం సేపు అనమాట. ఇక ఇదిగోండి జంగం దేవరు వస్తాడండి మాకైతే. ఈయనకి ఏవి ఉంటే అవి ఇచ్చి పంపిస్తూ ఉంటుంటాను. నేను టీ తాగే టయానికి టీ కూడా ఇస్తూ ఉంటాను. ఇక నేను టీ తాగేసిన తర్వాత ఈయన వచ్చాడనమాట. అంతకుముందు కూడా ఇచ్చాను, ఇస్తా అంటే నువ్వు పెట్టి చెప్తున్నావా అని చెప్పి కాదండి, మనం ఏం చేస్తున్నాము, మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అనేది కూడా మనకి క్లారిటీగా ఉండాలండి. వీడియోస్ చేసామంటే చేసామన్నట్టు కాదండి, మనం ఏం చేస్తున్నాము, మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము, మనం చేసే పనులు మంచివే కావా అనేది క్లారిటీగా ఉండాలండి. ఏదో పెట్టాం కదా YouTube channel, ఏ చెత్త పడితే ఆ చెత్త చూపించటం అట్ట కాదండి.
మనం లైఫ్ పద్ధతిగా నడుచుకోవాలి, పద్ధతిగా ఉంచుకోవాలి, పద్ధతిగా పెట్టుకోవాలి. ఏదైనా కానీ మనం చేసే పుణ్యం, మనం చేసే దానం మనకేది రాదండి, పిల్లలకే వెళ్ళిపోయిద్ది మనం చేసే పుణ్యమైన దానమైనా. అందుకని మనకు తోసినంతలో మనం చేసుకుంటా వెళ్ళిపోతూ ఉండాలి. అవే నేను చూపించుకుంటా వస్తున్నాను, చేస్తూ వస్తున్నాను. నా లైఫ్ స్టైల్లో ఏం జరుగుతుంది అనేది చూపించుకుంటా వస్తున్నాను. అందరికీ నేను నచ్చాలని లేదు, అందరూ ఇష్టపడాలని లేదు కదా. మనకు నచ్చిన వాళ్ళు మనం ఫాలో అవుతూ ఉంటారు, ఓకేనా? <laughs> అంతే. ఏదైనా ఏ ఒకటైనా కానీ పాజిటివ్గానే తీసుకోవాలండి. నెగటివ్ మన మైండ్లోకి వచ్చింది అంటే ఇక మైండ్ కూడా మనం ఇంకా చెడిపోయిద్ది అనమాట. నెగటివ్ అనేది మన మైండ్లోకి రానియకూడదు ఎట్టి పరిస్థితుల్లో. రానికున్నంత వరకు మనం ప్రశాంతంగా ఉంటాం. అది ఎప్పుడైతే వచ్చిద్దో అప్పుడు మన మైండ్ పడైపోయిద్ది, ప్రశాంతతను కూడా కోల్పోతామండి. నేనైతే అదే అనుకుంటాను, అదే నడుచుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇదిగోండి, ఇక బయటకు వచ్చాను, సోఫాలన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇవి మొన్నేనండి ఉతికి తగిలిచ్చాను. ఇక మళ్ళీ అత్తయ్యది పెద్ద కర్మ వస్తూ ఉంది. ఇక అప్పుడు అన్నీ ఇంకా మొత్తం బయటేసి దోల్పాలి, మళ్ళీ మొత్తం లోపల పెట్టుకోవాలన్నమాట. అంటే మా రివాజు అలా ఉంటుంది. ఇక అన్నీ క్లీన్ చేసుకోవాలండి ఇల్లంతాను. కలర్స్ కూడా వేపిమని చెప్పి అడుగుతున్నాను. మా వారు పరిస్థితిని బడ్జెట్ బట్టి చూస్తాలే అంటున్నాడు. ఇప్పుడు కాదు, చూద్దాం, బడ్జెట్ అందిందంటే అప్పుడు చేస్తాను, లేకుంటే ఇంకా నార్మల్గా చేస్తాను అని అంటున్నారు. చూద్దాం, ఇంకా అంతా మా అత్తయ్య దయ, ఇంకేదైనా కానీ. ఇంక ఇదిగోండి, ఇంకా సోఫాలు కూడా క్లీన్ చేసేసి ఇక ఎక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక నీట్గా ఉంటుంది కదా. సోఫాలు కూడా తీసుకోవాలండి, మీషోలో ఉన్నాయి చూశాను, నిన్న చూశాను. అంటే ఈ సోఫాలు వేరు కదండి, ఇంకా కాటన్ సోఫాలు కదా, వీటికి సంబంధించినవి ఉండయో లేవో అని చూస్తే ఉన్నాయి. బుక్ చేయాలండి, తీసుకుంటాను. అవి పాడైపోయినాయండి దాదాపు. ఇప్పుడు ఇది 4వ సంవత్సరం అనమాట అవి తీసుకొని సోఫా కవర్లు. ఇక అవి లేకపోతే అసలు చాలా పాడైపోయాయండి ఇప్పుడు కల్లాను. అవి పీలికలు పీలికలాగా ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అవి వేసినా కానీ ఉపయోగం ఉండదన్నమాట. అందుకని అవి తీసుకొని వేశాను. ఇంక ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది, ఇంకా మళ్ళీ తీసుకోవాలి. ఇదిగోండి, ఇక చికెన్ కర్రీ చేస్తున్నానండి నా స్టైల్లో. చికెను ములక్కాడ కర్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అది ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లియర్గా చూపిస్తున్నాను వీడియోలో, తప్పకుండా చూడండి. ఇదిగోండి కూరగాయలు, ములక్కాడలు, కొత్తిమీర, కరివేపాకు ఇక అన్నీ తీసుకొచ్చారనమాట.
మా వారు. ఇక అన్నీ ఇదిగోండి చికెను, ఇది కేజీ మైన 1 తీసుకొచ్చారు. ఇక ఒక 2 కాయలు 3 కాయలు లేదంటే 4 కాయల దాకా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను మసాలా. దాంట్లో ఏంటంటే అల్లం, చిన్నులపాయి, ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాయి, మిరియాలు, అలాగే యాలకులు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ, ఇవేమో ఒక 3, ఆ గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అది కేజీ ఉడికే కుక్కర్ అనమాట. ఇక అదంతా మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా. ఇక రైస్ పలావ్ చేస్తున్నానండి, నార్మల్ రైస్ కాదు, పలావ్ చేస్తున్నాను. ఇక ఆ మసాలా రెడీకి చేసి పెట్టుకున్నా కదండి. ఇక దాంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా కోసి పెట్టుకున్నాను. ఇంకా అది తాలింపులో వేసేసి అలాగే మసాలా కూడా వేసేసి ఇక మగ్గిచ్చేసుకు అంటే ఒక సగమైన మగ్గించుకుంటే ఎటు ఎసుట్లో ఉడికిద్ది కదండి, ఇంకా బాగుంటుంది అనమాట. ఉడికిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒక సగం పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలన్నమాట. ఇక అంతా ఇక దాంట్లోకి తగినంత సాల్ట్ వేసాను రైస్లో. ఇక వేసి ఇక రైస్ కుక్కర్లో రైస్ పెట్టేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 11:30 అవుతుందండి. నేను ఇప్పుడు రైస్ పెడుతున్నా కదా, ఆ టైం వచ్చేసి 11:30 అయింది. ఇక పిల్లలు కూడా ఆకలి అంటారు, ఇక అందుకని గబగబా చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి చికెన్ కూడా కడిగి పెట్టుకున్నా కదా, 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇంకా ములక్కాయలు నూనె తగినంత వేసుకొని ములక్కాయలు కొంచెం అంత నూనెలో మగ్గించుకుంటే తొందరగా ఉడికిపోయిద్ది అనమాట. అందువల్ల కొంచెం ఏదో లైట్గా వేయించుకోవాలి, అది కూడా పచ్చివాసన పోయేంత వరకే. ఎక్కువ వేయించినా కూడా మాడిపోతాయి కదా, ఊరికనే మాడిపోతాయి అండి ములక్కాయలు. ఇంకా అదే నూనెలో ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టానండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇదిగో స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది కదా, నా ఛానల్ పేరు వచ్చేసి Vijayalakshmi Malluri YouTube channel అండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ పెట్టండి, ఓకేనా? Thank you అండి. మీరు ఎంతో బాగా ఆదరిస్తున్నారు, ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే స్టార్టింగ్లోనే చెప్పాలి, నేను మర్చిపోయాను. నేను ఇదివరకు సాయంత్రం 6 గంటలకు పెట్టేదాన్ని అండి నా ఛానల్లో వీడియోస్. అయితే ఇప్పుడు టైం మార్చాను, ఇంకా నేను ఇప్పుడు ఉదయం పెడుతున్నాను అనమాట. ఉదయం 10:30 కాడి నుంచి పెడుతున్నానండి. 10:20 కాడి నుంచి ఇక వీడియో పెట్టేస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ. తప్పకుండా ఫాలో అవుతూ ఉండి ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు పెట్టినా కానీ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. ఇంక ఇదిగోండి మసాలా వేసి రెడీగా పెట్టుకున్నా కదా, ఇక అవన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ముక్కలు కూడా మగ్గిపోయినాయి. మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఉప్పు ముందు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసేసుకోవాలి, లేకుంటే ఊరికే ఉప్పు కండైపోయిద్ది అనమాట.
ఇక టమాటా ముక్కలు, కొత్తిమీర అవన్నీ వేసి కొంచెం అంత మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్నాం కదా ములక్కాడలో, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలబెట్టుకొని తగినన్ని ఎసురు పోసుకొని, ములక్కాడ ఉడకాలి కదా, కొంచెం ఎసురు ఎక్కువే పోసుకోవాలండి. ఇంకా అలాగే కొంచెం అంత కొత్తిమీర కూడా ఉంచా కదా, ఇక అది కూడా వేసేసుకొని ఇదిగోండి ఇక ఉడికిపోయిందండి, చూపిస్తున్నాను. చిమ్మిలో పెడతానండి ఎక్కువసేపు, అసలు నేను హైలో అనేది పెట్టను అసలు. ఎందుకంటే ఇదివరకు కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళం కదండి మనం. అప్పుడు ఏంటంటే మనకి ఎంత మోతాదులో పెట్టుకుంటే ఉడుకుద్ది అనేది మనకు ఒక ఐడియా ఉండేది కదా. అప్పుడు ప్రోటీన్స్ ఉండేవి అన్నమాట. ఇప్పుడు గ్యాస్ పొయ్యి కదండి, అలాగని ఇంకా మనం హైలో పెట్టి వండామనుకోండి ఆ ఆవిరి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చిమ్మిలోనే పెట్టుకోవాలండి కూర ఎప్పుడు కూడాను. ఇంక ఇదిగోండి రైస్ పెట్టా కదా, ఇంకా ఉడికిపోయింది, పలావ్ కూడా అయిపోయింది. అదిగోండి అయిపోయింది కూడా, అయిపోవచ్చింది కాదు, ఇంకండి బటన్ పడిపోయింది, ఇంకా అయిపోయింది రైస్ కూడా. ఇంకా పిల్లలకి పెట్టాలండి, చాలా టైం అయింది. అయిపోయేటప్పటికి ఉడికేటప్పటికే దాదాపు అరగంట ముప్పావు గంట దాకా పట్టింది కదా. ఇక టైం వచ్చేసి 12:30 అయిందండి. ఇక ముందు పిల్లలకి పెట్టించేద్దాము అని ఇంక పెడుతున్నాను. ఇంక ఇదిగోండి ఇప్పుడు పొళ్ళాడుతూ వచ్చింది అనమాట. ఇది రైస్ వచ్చేసి కర్నూలు రైస్ అండి, ఇవి కర్నూలు రైస్ అనమాట. బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. అదిగోండి ఇంకా అలా ఉంటుంది అనమాట. బాగా వచ్చిందండి పలావ్ కూడాను, కనిపిస్తుంది కదా, బాగా వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ములక్కాడ ఏంటంటే మటన్లో కూడా వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, మనం ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. ములక్కాడతో కమ్మగా ఉంటాయండి కూరలు. అసలు అదొక రకమైన టేస్ట్ వచ్చింది కూర. అబ్బా ఎంత బాగుందో. ఎందుకంటే మనం మసాలా వేస్తాం కదా, చికెన్ కర్రీ అంటేనే మసాలా కదా. ఇక మసాలా, ఉప్పు, కారం అంతా పట్టి ఎంత బాగుందో. అయితే నేను నాటుకాయలు వేసా కానీ మీకేమన్నా హైబ్రిడ్ కాయలు, కండగల కాయలు ఉంటాయి కదా, అవి దొరికితే అవి వేసుకొని కూడా వండుకోండి, కమ్మగా ఉంటుందండి. ఎంత కమ్మగానో ఉందండి కూర, నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా వేరే వేరే వీడియోలో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక ఇదిగోండి ఇంక పొయ్యి అంతా గందరగోళంగా అయింది కదా వంట చేశాక, ఇక అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. నిన్న సండే స్పెషల్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కానీ చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి నా వీడియోస్. నా ఛానల్ పెట్టిన కాడి నుంచి అంతేనండి, ఇప్పుడు వరకు కూడాను చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు, అదేంటో ఏందో.
అదే మీ అంత ఆదరాభిమానం చూపిస్తున్నారు కదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నాకు సపోర్టివ్గా ఉంటుంది కదా. నమస్తే అండి. లైక్ చేయండి.